తారక్ రిప్లైకి ఆ ఒక్క పదం వాడి నందమూరి అభిమానులకి కొత్త డౌట్లు క్రియేట్ చేసిన చంద్రబాబు. సోషల్ మీడియాలో ప్రతి విషయం కూడా భూతద్దంలో పెట్టి చూడడం కామన్గా మారిపోయింది. మరీ ముఖ్యంగా ఈ మధ్యకాలంలో ఏపీ రాజకీయాలకు సంబంధించిన ప్రతి విషయాన్ని బాగా ట్రెండ్ చేశారు జనాలు. అదేవిధంగా ట్రోల్ కూడా చేశారు. ఫైనల్లీ ఏపీలో భారీ విజయంతో కూటమి అధికారం చేపట్టబోతుంది. మరికొద్ది రోజుల్లోనే నారా చంద్రబాబు నాయుడు గారు మరోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడు. దీనికి ప్రత్యేక పరోక్ష కారణమైన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఏపీ రాజకీయాల్లో గేమ్ చేంజర్గా మారిపోయారు అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఓ రకంగా చెప్పాలంటే కూటమి విజయం సాధించడంలో కీలక పాత్ర పోషించింది పవన్ కళ్యాణే అని స్వయంగా ప్రధాని మోడీ, అమిత్ షా లాంటి నాయకులే చెప్పారంటే అతిశయోక్తి కాదు. ఈ క్రమంలోనే సినిమా ఇండస్ట్రీలోని స్టార్స్ అందరూ కూడా పవన్ కళ్యాణ్కు, చంద్రబాబు నాయుడుకు స్పెషల్ విషెస్ అందించారు. తాజాగా జూనియర్ ఎన్టీఆర్ సైతం గెలిచిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ట్యాగ్ చేస్తూ స్పెషల్ విషెస్ అందించారు. అయితే ఇదే క్రమంలో నారా లోకేష్కి, శ్రీ భరత్కి, పురంధేశ్వరికి, పవన్ కళ్యాణ్కి, బాలకృష్ణకి, చంద్రబాబు నాయుడికి అందరికీ విషెస్ తెలియజేశారు. ఇప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్కరు జూనియర్ ఎన్టీఆర్కి రిప్లై ఇస్తున్నారు. తాజాగా చంద్రబాబు నాయుడు జూనియర్ ఎన్టీఆర్కు రిప్లై ఇచ్చాడు. Thank you very much అమ్మా అంటూ రిప్లై ఇచ్చారు. నిజానికి జూనియర్ ఎన్టీఆర్ ఈసారి టీడీపీకి సపోర్ట్ చేయలేదు. అలాగని 2019 ఎలక్షన్స్లోనూ టీడీపీకి సపోర్ట్ చేయలేదు. 2014 ఎలక్షన్స్లోనూ టీడీపీకి సపోర్ట్ చేయలేదు. అంటే ఎన్టీఆర్ ఫ్యాక్టర్ అనేది లేకుండానే గత 3 ఎలక్షన్స్ నడిచాయి. కేవలం ఎన్టీఆర్ ఒకే ఒక ఎలక్షన్ మాత్రం క్యాంపెయిన్ చేశారు, అదే 2019 ఎలక్షన్స్. అలా అని ఆయన ఏ పార్టీకి సపోర్ట్ చేయలేదు ఈసారి. మరీ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు జైలుకు వెళ్ళినప్పుడు కూడా ఎన్టీఆర్ ఏ విధంగా స్పందించలేదు. అప్పట్లో టీడీపీ శ్రేణులు ఆయన్ను బాగా ట్రోల్ చేశారు. అయినా సరే చంద్రబాబు ఏం మాట్లాడకుండా సైలెంట్గా తన పని తాను చేసుకుని వెళ్ళిపోయాడు. జూనియర్ ఎన్టీఆర్ విష్ చేయడంతో అదేవిధంగా చాలా కూల్గా రిప్లై ఇచ్చారు. కానీ ఆయన thank you very much అమ్మా అనే వర్డ్ యూజ్ చేయడం అభిమానులకు చాలా చిత్ర విచిత్రంగా అనిపిస్తుంది. అమ్మా అనడం ఏంటి అనే విషయం ఇప్పుడు చర్చించుకుంటున్నారు. పాజిటివ్ రిప్లై ఇచ్చినా ఇంత రాద్ధాంతంలా అంటూ ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఘాటుగా కౌంటర్స్ వేస్తున్నారు. మొత్తానికి మళ్ళీ ఎన్టీఆర్ టీడీపీకి దగ్గరయ్యే పనిలో ఉన్నాడు అంటూ పలువురు జనాలు మాట్లాడుకుంటున్నారు. అయితే ఎన్టీఆర్కు నిలకడ లేదని, ఎన్టీఆర్ ఎటువైపు ఊపుంటే అటువైపు నిలబడే మనిషని చెప్పుకుంటున్నారు రాజకీయ విశ్లేషకులు.